Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మా పిల్లల కోసం బెండకాయ ఫ్రై ప్రిపేర్ చేశాను. ఈ బెండకాయ ఫ్రై చాలా బాగున్నాయి, టేస్టీగా. మా పిల్లలు అయితే చాలా చక్కగా తినేశారు. ఈ ఫ్రై ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా బెండకాయని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకో. ఒక కడాయి తీసుకొని 1 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని బెండకాయని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక టమాటా వేసుకోవాలి. కట్ చేసి మెల్లగా కలుపుతూ ఉండాలి. సో కొద్దిగా సరిపడా ఉప్పు వేసుకొని తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకొని కలుపుతూ ఉండాలి. చిటికెడంత కారం వేసుకోవాలి.
చెప్పు, ఏంటిది? ఏంటది?
కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకోవాలి. చూడండి, మొత్తానికైతే బెండకాయ ఫ్రై ప్రిపేర్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. వారానికి ఒక 2 టైమ్స్ అయినా చిన్నపిల్లలకి బెండకాయ ఫ్రై చేసి ఇస్తే చాలా బాగుంటుంది, మంచిగా తింటారు.